రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా పాలనను గాలికి వదిలేసి ప్రతిపక్షమైనటువంటి మరి బీఆర్ఎస్ పార్టీ మీద ఎప్పుడు కూడా రాజకీయ అక్కసుతోటి, రాజకీయ కక్షతోటి ఇవాళ ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులను, కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని కూడా మరి నోటీసులు ఇచ్చుకుంటూ, మరి తప్పుడు కేసులు బనాయించుకుంటూ మరి ఈయన రేవంత్ రెడ్డి కాలయాపన చేస్తూ ఉన్నాడు. మరి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు. ఇవాళ పంచాయతీ ఎన్నికలు ఉంటే ఒక రకంగా మళ్ళీ ఒక నాయకునికి మరి కా ఈ కాంగ్రెస్లో నోటీసులు ఇవ్వడం కేటీఆర్ గారికి. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ హరీష్ రావు గారికి నోటీసులు ఇచ్చి పబ్లిక్ దృష్టిని మరల్చడానికి, ఎందుకంటే దీని మీదనే పబ్లిక్ దృష్టి ఉంటుంది, ఆరు గ్యారంటీలు అడిగే వాళ్ళు ఉండరు అని చెప్పేసి ఒక తప్పుడు ఆలోచనతోటి, ఒక రాజకీయ కుట్రతోటి ఇలా రేవంత్ రెడ్డి కాలయాపన చేస్తా ఉన్నాడు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నిన్న మరి హరీష్ రావు గారు చెప్పినటువంటి మీ యొక్క బామ్మరది భాగోతాన్ని బయట పెట్టిరు, అది అవినీతి అని బయట పెడితే దాన్ని కాదు అని చెప్పేసి ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి నువ్వు, నీ కుటుంబం, నీ మంత్రివర్గం పోయి అది పోయి వల్ల నోటీసులు ఇచ్చి హరీష్ రావు గారి మీద అక్రమంగా ఇలా సుప్రీంకోర్టు ఏమో అసలు కేసు లేదు, ఏం లేదు, ఇది అంతా పట్టింది అని కొట్టివేసింది. అసలు దీనిలో పసలేదని చెప్పేసి సుప్రీంకోర్టు కొట్టివేసింది ఫోన్ ట్యాపింగ్ కేసులో. మళ్ళీ ఇలా మళ్ళా సిట్ విచారణ అని చెప్పేసి పిలవడం నిజంగా కూడా ఈయనకు అవగాహన ఉన్నదా, మరి సుప్రీంకోర్టునే తప్పుపడుతుందా అనే విధంగా ఇలా రేవంత్ రెడ్డి పాలన ఉంది. అత్యున్నత ధర్మస్థానమైనటువంటి సుప్రీంకోర్టును తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు మరి అవగాహన లేమితోటి, అధికార దుర్వినియోగంతో మరి ఇవాళ మరి ప్రతిపక్షమైనటువంటి హరీష్ రావు గారి మీద మరి నువ్వు అక్రమంగా కేసు పెట్టినావు. అయినా కూడా న్యాయం ఉంది, చట్టం ఉంది, తప్పకుండా విచారణకు మా నాయకులు హరీష్ రావు గారు హాజరైనారు, తప్పకుండా న్యాయం గెలుస్తుంది. నువ్వు ఎన్ని తిప్పలు పడ్డా కూడా, నిన్ను ముక్కు విండైనా కూడా ఆరు గ్యారంటీలు అమలు చేసే వరకు ప్రజల పక్షాన మరి నిలబడతానే ఉంటాం, తగ్గేది లేదని చెప్పేసి తెలియజేస్తాం.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతుందో దుశ్చర్యలకు, ఎందుకంటే ఆయన దుర్మార్గుడు కనుక ఆయన ఆలోచనలన్నీ దుర్మార్గమైన ఆలోచనలే. ఆ ఆలోచనలతోని వట్టి వట్టిగా సుప్రీంకోర్టులో కూడా ఇదివరకే హరీష్ రావు గారి కేసు కొట్టివేయబడ్డది. దాని మీద ఫోన్ ట్యాపింగ్ కింద మళ్ళీ ఒకసారి పిలిపించి కక్ష అన్నట్టు ఆయన, ఎందుకంటే ఆయన చేసే పాపాలను రోజు ఎండగడుతున్నారు కనుక హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కానీ, జగదీశ్వర్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ ఎండగడుతున్నారు కనుక దాంట్లో భాగంగా కక్ష సాధించాలి, వీళ్ళు నోర్లు మూపియాలని, భయపెట్టాలి, భయభ్రాంతులు చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు. కానీ ఎవ్వరు భయపడరు. భయపడ్డవాడితే తెలంగాణ రాకపోతుండే. ఎదుర్కొని ఆంధ్ర వాళ్ళని ఎదుర్కొంటే దాకా కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి తెచ్చిన తెలంగాణ చరిత్ర ఇలా హరీష్ రావు గారు తన ముఖ్య పాత్ర ఉన్నది. అదేవిధంగా కేటీఆర్ గారు ముఖ్య పాత్ర, కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం కష్టపడి తెచ్చినాం కనుక ఇలా ఇటువంటి పోలీసు బెదిరింపులకు కానీ ఈ సిటీ కేసు ఏదో వాళ్ళ భయభ్రాంతులు చేస్తా అంటే మాత్రం ఎవరు భయపడరు. తప్పగా న్యాయం గెలుస్తుంది. చట్టాలు ఉన్నాయి, చట్టాల మీద గౌరవం ఉంది మాకు. ఇదేదో బెదిరిస్తే మాత్రం భయపడే ముచ్చట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ రేపు ఆయన ఎక్కడ కూడా కడిగిన ముత్యాల లెక్క ఇక్కడ మళ్ళీ ఆఫీస్కి వస్తున్నాడు. మేము అందరం ఆఫీస్లో వెయిట్ చేస్తున్నాం.
ఫోన్ ట్యాపింగ్ విషయం అనేటువంటిది ఒక మాటలో చెప్పాలంటే కనుమరుగైనటువంటి సబ్జెక్ట్. గతంలోనే బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది ఒక భూతద్దంలో చూయించి ఇప్పటికే కేటీఆర్ గారిని ఏదో రకమైనటువంటి పద్ధతిలో బదనాం చేయాలనే ఉద్దేశంతో ప్రజల్లోకి ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని చాలా దారుణంగా నీచంగా ప్రచారం చేశారు. అంటే ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది అత్యవసరంగా దానికి సంబంధించినటువంటి అధికారులు ఉపయోగించేటువంటి విషయాన్ని పట్టుకొని ఒక్కొక్క నాయకు కాంగ్రెస్ నాయకుడు మాట్లాడతాడు కదా అంటే ఇంట్లో భార్య భర్తలు మాట్లాడే మాటలు కూడా విన్నరని ఇంత దుర్మార్గంగా ప్రచారం చేసినటువంటి విషయం మనకు తెలుసు. దాంతో ఎంత లబ్ధి పొందాలని ప్రయత్నం చేసిండ్రో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి అంత లబ్ధి పొందే ప్రయత్నం చేసిండు. అయినప్పటికీ ఈ ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది ఒట్టి మిథ్య అని, బూటకమని ఇప్పటికే అది వాళ్ళకు తెలుసు, మాకు తెలుసు, పోలీసు యంత్రాంగానికి తెలుసు, అందరికీ తెలుసు. అయినప్పటికీ ప్రతిసారి ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ప్రజల దృష్టి మరలించే విధంగా ఆరు హామీల గురించి ఎవరు మాట్లాడకుండా ఉండడం కోసం ప్రతిసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఎవరైతే ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తున్నటువంటి కేటీఆర్ కావచ్చు, ఇప్పుడైతే హరీష్ రావు గారు కావచ్చు, ఇటు శాసనసభలో కావచ్చు, శాసనసభ బయట కావచ్చు, మరి ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేక అబద్ధాలను మాట్లాడుతూ దాడి చేస్తూ మరి బీఆర్ఎస్ నాయకుల గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో ఇలా గట్టిగా నిలబడి కొట్లాడుతున్నటువంటి నాయకుడు హరీష్ రావు గారు. హరీష్ రావు గారిని కూడా ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఇలా సిట్ అకస్మాత్తుగా ఈ యొక్క నోటీస్ ఇవ్వడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే అసలు ఫోన్ ట్యాపింగ్ విషయంలో హరీష్ రావు గారి ప్రస్తావన ఎక్కడైనా ఉన్నదా? ముందు నుంచి ఇప్పటి వరకు హరీష్ రావు గారి ప్రస్తావన ఎక్కడ కూడా లేదు. ఇలా అకస్మాత్తుగా హరీష్ రావు గారిని ఫోన్ ట్యాపింగ్ లోకి తీసుకురావడంలో అర్థమేమున్నది అంటే ఖచ్చితంగా టార్గెట్ చేయడమే. ఒక నాయకుని టార్గెట్ చేయడం, క్యారెక్టర్ను అసాసినేట్ చేయడము, బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయడము, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను ప్రజల దృష్టి మరలించడం కోసం ఒక కొత్త డైవర్షన్ చేసేటువంటి పద్ధతిలో ఈ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాడు. రెండు సంవత్సరాల నుంచి అదే చూస్తున్నాం. కాబట్టి ఇది కూడా అంతే.
ఇవాళ మళ్ళీ ఒక గందరగోళం సృష్టించడం కోసం చేసినటువంటిదే తప్ప ఇందులో ఏ రకమైనటువంటిది లేదు. హరీష్ రావు గారు ఒక హానిముత్యం లాంటి ప్రజానాయకుడు. ఖచ్చితంగా మరి కేవలం దురుద్దేశపూర్వకంగా పిలిచినటువంటిది తప్ప ఇంకొకటి కాదు.
హరీష్ అన్న మీద ఒక లేని ఫాల్స్ కేసు రేవంత్ రెడ్డి పెట్టిండు కాబట్టి అది కోర్టులో డిసైడ్ చేసుకుంటాడు, కోర్టుకు పోతాడు, అదేందో ఫాల్స్ కేసు ఏందో నిరూపించుకుంటుండు, దానికోసం వెళ్తున్నాం. ఫాల్స్ కేసు పెట్టిండు రేవంత్ రెడ్డి, కానీ అలా ఏం లేదు, అది అటర్ ఫ్లాప్. ఈ ఎలక్షన్లు వచ్చే మూమెంట్లన్నా హరీష్ అన్నని, కేటీఆర్ అన్నని, కేసీఆర్ అని ఇరికియడము ఆయన చేస్తుండు, అధికారంలో ఉండాలని ఆ పని చేస్తుండు. కానీ రాబోయే దినంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. ఆరు గ్యారెంటీ ఏందో నువ్వు నువ్వు ఈ నాలుగు వందల ఇరవై పథకాలు ఏదైతే ఈ కానీ ఎలక్షన్ రావడము, వాళ్ళకు కేసులు పెట్టడము, మన తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్న కేసు పెట్టడము, ఇది మభ్య పెట్టడం నీకు చాలా దురదృష్టము రేవంత్ రెడ్డి గారు. ఇది చాలా అన్యాయం. ఎలక్షన్ మూమెంట్లను తీసుకొస్తున్నావు, ఇరవై నాలుగు నెలలు అయిపోయింది, నువ్వు అటర్ ఫ్లాప్ అయిపోయినావు. ప్రజలు నిన్ను ఎంతమంది తిడుతున్నారు, కొన్ని లక్షల మంది నిన్ను నిన్ను తిట్టిన మనిషిని నిన్ను ఏడే చూడలేరు. నువ్వు సీఎం ఎవరు నాకు అర్థమైతలేదు. రాబోయే దినంలో బీఆర్ఎస్ పార్టీ వస్తుంది కాబట్టి నీది అటర్ ఫ్లాప్ అయిపోయింది, నీ గత కింద దిగిపోతూనే ఉంది. కానీ నోరు చూస్తే ఒక పెద్ద మనిషిని తిట్టడం చాలా అన్యాయం. ప్రజలు గుర్తుపడుతున్నారు, ప్రజలకు ఇచ్చే హామీలు ఏందో అవి నెరవేర్చు. రేవంత్ రెడ్డి గారు ఆంధ్ర నీళ్లు తాగడం వల్ల, రాయలసీమ రుచులు చూడడం వల్ల ప్రజలని అవగాహన చేయడము, ప్రజలని భయభ్రాంతులు పెట్టడము చాలా అన్యాయం, దురదృష్టం. నీ గవర్నమెంట్ పడిపోతుంది కాబట్టి పేద ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినావో అది చేయి, నెరవేర్చు. ఆరు గ్యారెంట్లు నాలుగు వందల ఇరవైలు ఏదైతే ఉన్నావో అది చేయి. పేదవాళ్ళకు డబుల్ బెడ్రూమ్ లేదు, వాళ్ళకు ఇవ్వండి. హైడ్రా పెట్టి హైడ్రామా చేసినావు, ఆధార్ కార్డు పెట్టి ఆడపిల్లలకు తాకలాట పెట్టి తమాషా చేసినావు, సిదానం తాగినట్టు ఎన్నెన్నో రకాల మాట్లాడుతున్నాను. కేసీఆర్ అంటే నీకు తెలుస్తలేదు, కేటీఆర్ అన్నా నీకు అర్థమైతలేదు, హరీష్ అన్న అంటే అర్థమైతలేదు. వాళ్ళు ప్రజల పక్షాన కోసం కొట్లాడుతుండు. నువ్వేం చేసిండు? ప్రజాపాలన అన్నావు, ప్రజల పాలన ఏడుంది చూపెట్టు. నువ్వేం చేసినావు, ఏం కట్టినావు? ముగ్గు మంచి చెడ్డ వేసింది K T R, I T minister, working president. నువ్వేం చేసినావు? పేరు తూర్పాలని నీ ప్రయత్నము, శిరస్సు ఉంచాలని కేటీఆర్ అన్నది ఉండాలి. ఏ విధంగా సరే కేసీఆర్ ప్రభుత్వము ఇప్పుడు రాబోయే దినంలో.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి డ్రామా, మరి రాబోయే రోజుల్లో వాళ్ళు ఇస్తానన్న హామీలు నెరవేర్చమన్నందుకు ఇవాళ మొన్న కేటీఆర్ గారి పైన, ఇప్పుడు హరీష్ అన్న పైన వారు ఒక డ్రామాలు చేస్తూ ఉన్నారు. మరి మీరు ఇస్తానన్న నాలుగు వందల ఇరవై ఎక్కడ పోయినాయి హామీలు? మీరు ఆరు గ్యారెంటీలు ఎక్కడ పోయినాయి? ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది ఇబ్బంది పడుతూ ఉంటే మీరు మీ గురువుతోటి ఇలా మీరు మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని విధాలుగా మీరు ఎన్ని హామీలు ఇచ్చిండ్రో అన్ని నెరవేర్చకుండా ఇలా ప్రైవేటు పరం చేసే కార్మికుల ఇన్సూరెన్సులు కూడా చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మేము తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఆటో కార్మికులు ఎంతో మంది మరణించారు. ఆటో కార్మికులు మరణిస్తే కనీసం వాళ్ళకి ఎక్స్గ్రేస్ ఇవ్వని పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీరు కాదా? ఇలా ఆటో కార్మికుల మరణాలకు మీరు కారణం కాదా? ఇలా మేము కార్మికుల తరఫున అడుగుతా ఉన్నాం. మీకు ఏం అడిగినాం మేము? మీరు ఇస్తానన్న హామీలు నెరవేర్చమన్నాం. మీరు ఇలా హరీష్ అన్న ఏం అడిగిండు? మీరు చేస్తానన్న హామీలు నెరవేర్చండి, ప్రజలకు ఇస్తానన్న హామీలు నెరవేర్చమన్నందుకు ఇవాళ మీరు వారిపైన అక్రమ కేసు అని ఇవాళ ఇవరకే క్లియరెన్స్ ఉన్న మళ్ళీ కేసును ఇవాళ మీరు పపం కడుపుకోవడానికి ఇవాళ హరీష్ అన్న పైన మీరు చేస్తా ఉన్నారు. మీరు ఎన్ని ఇది చేసినా తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కార్మికులదే, కార్మికులకు మీరు ఇచ్చే హామీలు నెరవేర్చేంత వరకు మేము ఖచ్చితంగా పోరాడతాం. కార్మికుల తరపున మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని భయభ్రాంతులకు గురి చేసినా మేము భయపడే ఉద్యమం నుండి వచ్చిన వాళ్ళము. ఇలా ఆటో కార్మికుల తరపున ప్రతి గ్రామ్య కార్మికుల తరపున ప్రజల తరపున పోరాడుతూ ఉంటాం. మీరు ఎన్ని చేసినా భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి లేదని ఇలా కార్మికుల తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం.
మా హరీష్ రావు అన్నకు హృదయపూర్వకంగా మనసారా మనసుమాంజలి తెలుపుకుంటూ ఈ విధంగా తెలియపరచుకుంటున్నాను. మా హరీష్ రావు అన్న మీద భారీ ఎత్తున ఈ రేవంత్ రెడ్డి గారు ఏదైతే కేసు కొట్టేసిన కేసుని మళ్ళీ తిరిగి నోటీస్ పంపించారు. దానికి భారీ ఎత్తున ప్రజలందరూ ఒక దగ్గర కూడి వారికి సంగీత భావన తెలిపారు. ప్రజలందరూ ఏకం కావడం వల్ల ప్రతి ఒక్క వారికి ఈ సందేశాన్ని చేర చేరవేసేందుకు ప్రజలందరూ ఏకమయ్యారు. హరీష్ అన్నను ఏం చేయలేరు, కానీ ఆయన ఆయనకు బాధ పెట్టే రకంగా నోటీసులు ఇవ్వడం, రేవంత్ రెడ్డి సర్కారు భారీ ఎత్తున ఆయన మీద ఇలాంటి అపచారమైన అప ఆయన కేసులను పెట్టడం అది చాలా తెలంగాణ ప్రజలందరికీ చాలా బాధాకర విషయం. ఇలాంటి విషయాన్ని మేము ఎదుర్కొంటాము. హరీష్ రావు అన్న ఎంబట, మరి కేటీఆర్ అన్న ఎంబట, మరి కేసీఆర్ ఎంబట ప్రతి ఒక్కరూ మాకు మేము మా ప్రజల బలం ఉంటుంది, ప్రజల సహకారం ఉంటుంది. ప్రజల బలంతో మళ్ళీ మేము ట్వంటీ ఎయిట్లో మళ్ళీ మా ప్రభుత్వాన్ని తెచ్చుకుంటాం. మళ్ళీ మా కేసీఆర్ని మళ్ళీ ముఖ్యమంత్రి చేసే వరకు నేను కూడా ఆయన ముఖ్యమంత్రి చేసే వరకు బతుకుండాలని దేవునితో ప్రతిసారి కోరుకుంటూ ఉన్నాను. ఆయన నేను కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుంచి వచ్చాను.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా నా పేరు ఎండి అఫ్జల్.
ఏం పేరు మీ పేరు? ఆ, ఎప్పటి నుంచి బీఆర్ఎస్ కేసీఆర్ ఫ్యాన్?
నేను నేను టూ థౌజండ్ టూ నుంచి నేను ఉద్యమ ఉద్యమకారుని, ఉద్యమంలో పాల్గొన్నాను. సకల జన సమ్మె, సడక్ బంద్, రోడ్డు మీద వంట వార్పు, మరి రైలు రోకో ప్రతి కార్యక్రమంలో పాల్గొన్నాను. హరీష్ రావు వెంబట ఆయన ఆయనతో ఉండి ఆయనతోని రోడ్డు మీదనే వంట వార్పు అన్ని కార్యక్రమాలు చేశాము. ఆయన నన్ను గుర్తుపడతారు. ఇంటికి కూడా పోయాను. మరి ఆయనకు ఏమైనా జరిగితే నా ప్రాణాలను అర్పించడానికి నేను రెడీ సిద్ధంగా ఉంటానని ఈరోజు తెలంగాణ రేవంత్ రెడ్డి పాలన చాలా చండాలంగా ఉంది, చాలా నీచంగా ఉంది.
రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఇచ్చింది?
నా అసలు ముసలోనికి ఎక్కంగానే నాలుగు వేలు ఇస్తా అన్నాడు. ఇప్పటి వరకు జడిదాపుడు లేదు, ఇంతవరకు దాన్ని సోజే లేదు ఆయనకు. ఆయన ఏమైనా ఫస్ట్ ఢిల్లీకి పోవాలి, డబ్బులు తీసుకోపోవాలి, ఢిల్లీకి పోవాలి, డబ్బులు తీసుకోపోవాలి, అంతే ఉంటుంది. కానీ ఇక్కడ ప్రజలకు కావాల్సిన పథకాలు, మరి ప్రజలకు ఇచ్చిన హామీలు అవన్నీ నెరవేర్చడం లేదు. కేవలం ఢిల్లీకి పోవడం రావడమే జరుగుతుంది. అందుగురించే ఇప్పుడు మేము ట్వంటీ ఎయిట్లో తప్పకుండా కేసీఆర్ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటాం, మళ్ళీ యథావిధంగా కొనసాగించుకుంటాం. మళ్ళీ ఆనందంగా ప్రతి ఒక్కరు తెలంగాణ ప్రజలందరూ, ప్రతి ఒక్కరు, మళ్ళీ రైతులు ప్రతి ఒక్కరు హాయిగా ఆనందంగా ఉంటారు.
ఈ చెరసాలలు, ఈ పోలీస్ స్టేషన్లు, ఈ విచారణలు మా ఆత్మస్థైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయలేవు. నీవు జరుగుతున్నటువంటి పరిణామాల పరంపర అంతా నీకు నీవే మరణ శాసనాన్ని రాసుకుంటున్నావు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ప్రగల్భాల మాటలు కట్టిపెట్టు, వంద మీటర్ల లోతులో బీఆర్ఎస్ పార్టీని పాతి పెడతావా? గ్రామ గ్రామాన ఇవాళ ప్రతి గ్రామ ఆత్మగౌరవ ప్రతీకగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గద్దల్ని కూల్చివేస్తావా? ఇవన్నీ కూడా తెలంగాణ సమాజం గుర్తుపెట్టుకుంటున్నది, గమనిస్తున్నది. నీ నిర్వాకాన్ని నిలదీసే రోజు అవసరమైతే తెలంగాణ సమాజమే సవాల్ చేసి నీకు బరి గీసేటువంటి సందర్భం కూడా ఆసన్నమవుతుంది అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ, జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కుట్రలతో కుయుక్తులతో జరుగుతున్నటువంటి పరిణామాల్ని ఖండిస్తా ఉన్నాం. హరీష్ రావు గారి వెంట తెలంగాణ సమాజానికి సంబంధించినటువంటి ఉద్యమకారులతో పాటు ప్రజలు ఉన్నారు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. నిజంగా నీకు ఆత్మవిశ్వాసం ఉంటే నువ్వు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేయండి. నువ్వు ఇచ్చినటువంటి ప్రజలకు చెప్పినటువంటి నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేసేటువంటి సత్తా లేక ప్రశ్నించే గొంతులను నొక్కివేయడం ద్వారా రకరకాల ప్రయత్నాల ద్వారా విషయాన్ని ఏమార్చేటువంటి నీ ప్రయత్నాలు సాగవు అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ ఎంక్వైరీకి హరీష్ రావు గారిని పిలిస్తే తెలంగాణ సమాజమే కదిలి వచ్చినట్టు ఉన్నది అనేటువంటి విషయం గమనించాల్సిందిగా కూడా నీకు హెచ్చరిస్తా ఉన్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బావమరిదైనటువంటి సృజన్ రెడ్డికి సింగరేణి బొగ్గు స్కామ్ లో ఉన్నటువంటి లింకును బయట పెట్టినందుకే ఆగ మేఘాల మీద హరీష్ రావు గారి మీద సిట్టు విచారణ పేరు మీద ఇవాళ కక్ష సాధింపు చర్య చేస్తున్నారు అని చెప్పి టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ భావిస్తా ఉన్నది.
గత రెండు సంవత్సరాలుగా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు పోటా పోటీగా కుంభకోణాలు చేసుకుంటూ వాటాలు పంచుకునేందుకు అభిప్రాయ భేదాలు వచ్చి కొట్లాడుకుంటున్న సంగతి కూడా మనం చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా శాసనసభ లోపల, శాసనసభ బయట కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు కావచ్చు, ఇవన్నీ కూడా బయట పెడుతున్నందుకే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోజుకో కేసు పేరు మీద బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని వేధిస్తున్న సంగతి కూడా తెలంగాణ సమాజం గమనిస్తా ఉన్నది. ఒకసారి కార్ రేసింగ్, ఈ కార్ రేసింగ్ అని, ఇంకోసారి ఫోన్ ట్యాపింగ్ అని, ఇంకోసారి కాళేశ్వరం అని, ఇంకోసారి విద్యుత్ మీద అని రకరకాలుగా ఆధారాలు లేనటువంటి నిరాధారమైనటువంటి కేసును మోపి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని వేధిస్తున్న సంగతి కూడా తెలంగాణ సమాజం గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అసలు దొంగలు వీళ్ళు. ఈ ముఖ్యమంత్రి వారి దండుపాలెం బ్యాచ్ అనేక కుంభకోణాల్లో ఇవాళ ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మరి నాలుగు వేల కోట్ల సివిల్ సప్లై స్కామ్ కూడా జరిగిన సంగతి మనందరికి తెలుసు. దాంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మరి సవాలు చేస్తే, నిలదీస్తే ఇప్పటికి సమాధానం లేదు. అట్లనే సమ్మక్క సారక్క అక్కడ యొక్క పని మూడు వందల కోట్ల రూపాయల పని కోసం మరి ఇద్దరు మంత్రులు కొట్లాడుకున్న సంగతి కూడా మనం చూసినాం. ఇవాళ దాన్ని దేవాదాయ శాఖ నుంచి ఆర్అండ్బి శాఖకు మార్చి తన అనుకూలంగా ఉన్నటువంటి కంపెనీలకు ఇప్పించుకున్న సంగతి కూడా చూసినాం. ఆ కమిషన్ల విషయంలో ఇద్దరు మంత్రులు కొట్టుకున్న సంగతి కూడా మనం చూసినాం. ఇకట్లా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో జూపల్లి కృష్ణారావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో మన మద్యం లేబుళ్ల సంగతి కావచ్చు, కొత్త కొత్త బ్రాండ్ల సంగతి కావచ్చు, ఎక్సైజ్ మంత్రికి తెలియకుండానే ముఖ్యమంత్రి పేషి మొత్తం కూడా నడిపించింది అని మంత్రి వాపోయిన సంగతి కూడా మనం చూసినాం. ఆ కమిషన్ల కోసం ముఖ్యమంత్రి పేషి మంత్రి ఇద్దరి మధ్యలో కూడా మాటలు జరిగినట్టు కూడా మనకు వార్తలు వచ్చినాయి. ఇట్లా అనేక రకాల రోజు అట్లనే ఇండస్ట్రియల్ భూములు తక్కువకే తన వాళ్ళకు అప్పచెప్పి ఐదు లక్షల కోట్ల రూపాయల స్కామ్ కు తెరదీసిన సంగతి కూడా మరి వాళ్ళ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు లేవనెత్తడం జరిగింది. అట్లనే హామ్ మోడల్ రోడ్లు అంటున్నారు, దాంట్లో డబుల్ డబుల్ కంటే ఎక్కువ మూడు రెట్లు బేస్ బేస్ ప్రైస్ ని ఏదైతే విలువ ఉంటుందో ఒక కిలోమీటర్కి ఎంత ఖర్చు అయితే కావాలనో అంతకు మూడు రెట్లు ఎక్కువ చేసి దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల కుంభకోణం ఆమె మోడల్లో చేయబోతా ఉన్నారన్న సంగతి కూడా మేము లేవనెత్తడం జరిగింది. ఇట్లా నిన్నటికి నిన్న బొగ్గు సంగతి, సింగరేణి బొగ్గులో అటు వెంకటరెడ్డి గారు, సీఎం గారు, ఇటు భట్టి విక్రమార్క గారి మీద అనేక రకమైన వార్తలు వచ్చినాయి. ఇవాళ వాళ్ళ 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 మనుషులకు ఇప్పించుకొని పదహారు వందల కోట్ల విలువైనటువంటి పనులని వాళ్ళ వాళ్ళ మనుషులకు ఇప్పించుకోవటానికి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎట్లా డ్రామాలు చేసుకున్నారో, ఎటువంటి వార్తలు వచ్చినాయో, మీడియాలో ఎటువంటి వార్తలు వచ్చినాయో మనందరం కూడా చూసినాం. ఇట్లా పొద్దున్న లేస్తూనే దోచుకునుడే ఒక పని, కుంభకోణాల మీద కుంభకోణాలు తప్పిస్తే ఈ ప్రభుత్వం ప్రజలకు ఈ రెండు సంవత్సరాలుగా చేసిందేమి లేదు. ప్రజలకు ఇచ్చిన హామీలు రైతు బంధు ఎగ్గొడతా ఉన్నారు, రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ సగం మందికి అయింది, ఐదు వందల వడ్ల బోనస్ అన్నారు, అది ఎప్పుడు ఇస్తున్నారో ఎవరికి అర్థం కావట్లేదు. రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు అన్నారు, అది లేదు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అన్నారు, అది లేదు. తులం బంగారం అన్నారు, అది లేదు. రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో అన్నారు, అది మాట తప్పినారు. ఇట్లా ప్రజలకు ఇచ్చిన అన్ని హామీల్ని ఆ మాట తప్పి ప్రజల్ని మోసం చేస్తూ మరి దాని నుంచి బయటపడటానికి ఏం చేయాలో అర్థం కాక ప్రతిపక్ష నాయకుల మీద సీరియల్ లా నడిపించి టీవీ సీరియల్ నడిపించినట్టు నడిపిస్తా ఇవాళ కేసులు పెట్టుకుంటా పోతా ఉన్నారు. మరి ఇదంతా కూడా మేధావి లోకం ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకవైపు ప్రతిపక్ష పార్టీల్ని ప్రజలకు ఇచ్చిన హామీల్ని ఏం చేసిర్రు, ఎందుకు చేస్తలేరు అని అడిగినటువంటి మా నాయకుల మీద కేసులు పెడుతూ, మరోవైపు ఎంత దొరికితే అంత దోచుకునేది కుంభకోణాల మీద కుంభకోణాలు అదే పనిగా ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నది. దాన్ని నిలదీస్తా కూడా వాళ్ళకి ఇబ్బంది జరుగుతా ఉన్నది. అందుకే మా హరీష్ రావు గారి మీద, కేటీఆర్ గారి మీద, చివరికి మా అధినాయకుడు కేసీఆర్ గారి మీద కూడా కమిషన్ల పేరిట, కేసుల పేరిట పిలిపించుకొని వేధిస్తున్న సంగతి కూడా ఒకసారి తెలంగాణ సమాజం ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నువ్వెన్ని కేసులు పెట్టినా, నువ్వెంత డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని ప్రయత్నం చేసినా నిన్ను మాత్రం వదిలిపెట్టేది లేదు. నీ అవినీతిని ప్రశ్నిస్తూనే ఉంటాం, నీ కుంభకోణాలను బయట పెడుతూనే ఉంటాం, ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చేదాకా మీ ఎంట పడుతూనే ఉంటాం. ఇవాళ హరీష్ రావు గారు ఏదో నువ్వు కేసు పెట్టి పిలిస్తే భయపడే వ్యక్తి కాదు. తెలంగాణ ఉద్యమంలో అనేక రకాలైన కేసులు ఎదుర్కొని ప్రజల కోసం జైళ్ళకు పోయి వచ్చిన వాళ్ళం మేము. కాబట్టి ఈ నీ నీ బెదిరింపులకు, నీ పిట్ట బెదిరింపులకు భయపడేవాడు వాళ్ళు లేడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా కేసీఆర్ సైనికులము, తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న బిడ్డలము. నీలాగా ఉద్యమకారంగా రైఫిల్ పట్టుకొని పోయిన వాళ్ళం కాదు మేము. రైఫిల్ మా గుండెలకు అత్తుకొని మేము పోయిన మనుషులం మేము. కాబట్టి నీ ఈ పిడత ఈ పిట్ట బెదిరింపులకు భయపడేది లేదు. హరీష్ రావు గారు వెంబటి యావత్ బీఆర్ఎస్ పార్టీ నిల్చున్నది. తప్పకుండా న్యాయం ధర్మం గెలుస్తుంది. నువ్వు ఆధారాలు లేని ఒక కేసులో సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది, హరీష్ రావుకు ఫోన్ ట్యాపింగ్ కు సంబంధం లేదని. హైకోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది. అయినా సరే మళ్ళీ అదే కేసు తవ్విపించి నువ్వు పిలిపించి నీ బొగ్గు స్కామ్ బయటపడ్డది కదా, మరి ప్రజల్లో చులకనైతున్నాం కదా అని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి వాళ్ళు హరీష్ రావు గారిని పిలిచినంత మాత్రాన నీ నీ దొంగ పనులు, నీ కుంభకోణాలు మరి మర్చిపోరు ప్రజలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ హరీష్ రావు గారు వెంబడి మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఉంటది, తప్పకుండా మేము నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాం, నీతో పోరాడుతూనే ఉంటామని తెలియజేస్తూ సెలవు చేసుకుంటాం.
ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో రెండేళ్లుగా చూస్తూనే ఉన్నారు. ప్రజలు కూడా విసుగు చెంది ఉన్నారు. నాలుగు వందల ముప్పై రెండు అలవిగాని హామీలు ఇచ్చి ఏ ఒక్క పని కూడా చేయకుండా హామీలను ఎగ్గొట్టే కార్యక్రమం పెట్టుకొని ఎప్పుడైతే తప్పులు చేస్తారో ఒక్కొక్కటి సీక్వెన్స్ సీరియల్ గా మాదిరిగా మీరు లగచర్ల భూముల దగ్గర నుంచి మొదలు పెడితే లగచర్ల భూముల కుంభకోణం దాన్ని ఫార్మాసిటీ చేసి అల్లుళ్ళ కట్టపెట్టి ఆ దాని నుంచి బయటికి తీసింది కేటీఆర్ గారు, హరీష్ రావు గారు బయటికి తీస్తే తట్టుకోలేని పరిస్థితిలో ఈ ఫార్ములా కేసుతోని ఏసీబీ ఆఫీస్ పిలిపించడం అదొక సీక్వెన్స్. ఇప్పుడు హరీష్ రావు గారు లేటెస్ట్ గా ఈ బొగ్గు స్కామ్ ని బయట పెడితే ఇదొక డైవర్షన్ పాలిటిక్స్. మళ్ళీ ఇక్కడి నుంచి హరీష్ రావు గారిని supreme court, high court clean chit ఇచ్చి టెలిఫోన్ ఎట్లాంటి పరిధిలో ఏ మాత్రం కూడా హరీష్ రావు గారికి సంబంధం లేదని అత్యున్నత అత్యున్నత ఉన్నతమైన న్యాయస్థానం క్లీన్ చీట్ ఇస్తే కూడా దాన్ని మరొక్కసారి ఏదో పీకాలని చెప్పేసి కొండంతో వెల్కన్ పట్టే ప్రయత్నం చేసి హరీష్ రావు గారిని వాళ్ళ పిలిపించుకున్నంత మాత్రం జరిగేది ఏం లేదు. బీఆర్ఎస్ పార్టీకి కేసులు కొత్త కాదు, అందులో హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కొత్త కాదు. చివరికి కేసీఆర్ గారు బాగా బయటకు వచ్చి ఎక్కడ మాట్లాడతారో, ఎక్కడ పార్టీని కాంగ్రెస్ బొంద పెడతారో అని చెప్పేసి కేసీఆర్ గారి మీద కూడా ఒక కమిషన్ వేసి కాళేశ్వరం అని ఒక నింద పెట్టారు. కేవలం రెండు పిల్లర్లు కుంగిపోతే నీకు చేత కాదు, దద్దమ్మ ప్రభుత్వం ఇది. మీరు నీళ్లు కిందికి వదిలిపెట్టి ఆంధ్రలో బనకచర్ల ప్రాజెక్ట్ కట్టుకోవడానికి సహకరించే మీకు మీరు బీఆర్ఎస్ పార్టీని కేసులు పెట్టి ఏ మాత్రం కూడా ఇబ్బంది పెట్టలేరు. ఇది బీఆర్ఎస్ పార్టీ సైనికులు తెలంగాణనే రాష్ట్రాన్ని సాధించినటువంటి ఈ పార్టీని, ఈ నాయకులను, కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని మీరు కేసులతో ఎంత వేధించినా ఉవ్వెత్తున తెలంగాణ ప్రజలు ఎగిసి పడతారు, ఉద్యమం లాగా పోరాడతారు తప్ప మీకు భయపడే క్వశ్చనే లేదు. ఏదో ఎలక్షన్ వచ్చే ముందు ఒక డ్రామా, ఏదైనా స్కామ్ జరిగే ముందు ఒక డ్రామా, ఇవన్నీ కూడా పోలీస్ స్టేషన్ పిలిపించుకున్నంత మాత్రాన ఏం కాదు. మీరు ఇతర దేశాల్లో పోయే ముందు ఇక్కడ ఒక అంటించిపోయారు, ఈ బొగ్గుది పక్క పోవాలనుకుంటారు, కానీ బొగ్గు స్కామ్ బయటకు తీస్తారు. మేము కూడా ఢిల్లీలో పార్లమెంట్ లో ఇష్యూ లేవనెత్తుతాం. ఖచ్చితంగా కూడా మా పార్టీ ప్రతిపక్ష పార్టీ మాకు ఇచ్చినట్టు ప్రతిపక్ష హోదాను ప్రజలకు ఖచ్చితంగా న్యాయం చేసేదాకా, మీరు ఇచ్చిన హామీలు నాలుగు వందల ముప్పై రెండు హామీలు నెరవేర్చేదాకా, ఆ దొంగ హామీ ఇచ్చి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ప్రకటించి బీసీలకు ఏమాత్రం కూడా చేయకుండా మోసం చేసి మళ్ళీ మొన్న సర్పంచ్ ఎలక్షన్లకు వస్తే నలభై శాతం ఓటింగ్ తెచ్చుకున్నాం. ఇప్పుడు మున్సిపల్ కూడా మళ్ళీ ఎక్కువ శాతం తెచ్చుకుంటాం. ఖచ్చితంగా కూడా తెలంగాణ రాష్ట్రం మీరు ఎంత చేసినా కూడా ఉవ్వెత్తున లేసి మళ్ళీ తిరిగి అధికారానికి వచ్చేదాకా పోరాడతాం. మా వెంట బీఆర్ఎస్ పార్టీ సైనికులు, కార్యకర్తలు ఉన్నారు. ఇలాంటి కేసులకు భయపడే క్వశ్చనే లేదు.
రైతు బంధు ఎందుకు వేయట్లేదని చెప్పేసి హరీష్ రావు గారు కొట్లాడుతా ఉన్నారు. అదే విధంగా ఇల్టు పాలసీ మీద జరిగినటువంటి దాని మీద కొట్లాడుతా ఉన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు సిట్టు వేస్తే ఇల్టు పాలసీలో జరిగిన అవకతవకల పైన సిట్టు వేయాల్సిన అవసరం ఉంది. అదే విధంగా నైని బొగ్గు గని ఏదైతే ఉందో ఆ బొగ్గు గని యొక్క టెండర్ల పైన సిట్టు వేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ హరీష్ రావు గారేమో ప్రజల కోసం కొట్లాడుతా ఉంటే వీళ్ళ మంత్రులు మాత్రం దేనికోసం కొట్లాడుతా ఉన్నారు? ఒక ఆయన వెన్సన్ అనే కంపెనీకి ఎందుకు నైని బొగ్గు బాబు టెండర్ ఇస్తామని చెప్పేసి కొట్లాడుతా ఉన్నారు. ఒక ఆయన మెగాకి ఎందుకు ఇస్తారని చెప్పేసి ఒక మంత్రి కొట్లాడుతా ఉన్నాడు. ఒక ఆయన సుశీ ఇన్ఫ్రాకి ఎందుకు ఇస్తారని చెప్పి ఒక మంత్రి కొట్లాడుతా ఉన్నారు. ఈ మంత్రులేమో టెండర్లు ఈ కంపెనీకి ఇవ్వాలి, ఈ కంపెనీకి ఇవ్వాలని కొట్లాడుతా ఉంటే మా హరీష్ రావు గారు మాజీ మంత్రివర్యులు, తెలంగాణ ఉద్యమ నేత, నిప్పు లాంటి నాయకుడు మాత్రం ఈ ప్రజలకు మీరు ఎందుకు హామీలు నెరవేర్చాలని కొట్లాడుతా ఉన్నారు. ప్రజల కోసం, ప్రజల హామీల కోసం కొట్లాడుతున్న నాయకుల మీద సిట్లేస్తా ఉన్నారు. కంపెనీలలో వాటాల కోసం, కంపెనీలకు టెండర్లు కావాలన్న నాయకులకు మాత్రం వాళ్ళేమో పరదాలు చేస్తా ఉన్నారు, కార్పెట్లు వేస్తా ఉన్నారు. ఈ వాస్తవాన్ని తెలంగాణ ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఆరడుగుల బుల్లెట్గా, నీతి గల నాయకుడుగా రుణమాఫీ ఎందుకు చేస్తలేమంటే సిద్దిపేటలో క్యాంపు కార్యాలయం మీద దాడి చేస్తారు, అత్యాయత్నం చేసే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో వరదలు వచ్చి ప్రజలు అల్లాడుతూ ఉంటే వరద బాధితుల్ని కాపాడాలని చెప్పేసి వరద బాధితులకు అండగా ఉండడం కోసం కేసీఆర్ గారి మార్గదర్శకంలో, కేటీఆర్ గారి మార్గదర్శకంలో మా మాజీ మంత్రి హరీష్ రావు గారు వెళ్ళి వరద బాధితుల్ని పరామర్శిస్తే అత్యాయత్నం చేసే ప్రయత్నమే కాక రాళ్ల దాడి చేసిన విషయాన్ని తెలంగాణ సమాజం అంతా గమనించి తెలియజేస్తా ఉన్నా. అయ్యా, ఇవాళ వాస్తవాలు గమనించుకోరి.